ఎందుకు అసలు ఎందుకు వచ్చిందో మనకు తెలియదు మేము పొద్దుండేస్తే సాయంత్రం వస్తాం పనిపోయి అని చూడండి అన్న నేను ఒక తల్లి పిల్లనే ఆ పిల్లని ఇప్పుడు వదిలాలంటే భయపడుతుంది భయమే మాకైనా భయమే అని ఏం లేదు సప్ప కాకుండా జైలుకి మాకి వదిలేయండి పోలీసుల నుంచి కాదు మేమే చేసుకుంటాం అని కాలు తీడుస్తావా చేతులు పెట్రోల్ వస్తావా తలక పెడతామా అది మాకు తెలుసు లేకపోతే అంత పిల్లలు పిల్లసారి ఈయన ఊడ్ చేస్తాం మాకు ఈ రెండే ఆప్షన్ అయితే అమ్మాయి రోజు చూస్తుంటారు కదా షాప్ కు వచ్చిన పిల్లల అందరితో ఆడుకునేది ఎలా అనిపిస్తుంది ఒక్కసారిగా అన్ని రోజులు కనిపించినటువంటి అమ్మాయి అనిపిస్తుంది మేము ఆ పిల్ల అయితే మంచి అమ్మాయి ఈ దొంగతనానికి పోయినాడంట పోయి చూసింది నేను చంపుతాడు అన్నట్లు నన్ను ఏమన్నా ఎవరికైనా మన అట్లా ఈ కొడుకు ఈ పని చేసిండు కానీ ఆయన అయితే పోలీస్ స్టే వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం పని చేయలేరు మాకు వదిలేయని మేము చూసుకుంటాం అది నేను చెప్పేది మేము కోరేదు ఇప్పుడు ఇంత పిల్లల్ని బయటకు వదిలేయాలంటే మాకు భయం అవుతుంది మేము పోవాలంటే భయమవుతుంది మళ్ళీ ఎట్లా తల్లి గెలవదా ఇన్ని రోజుల నుంచి ఆడు ఎనభై వేలు దెంకొచ్చినప్పుడు ఎనభై వేలు తెచ్చిండో పది రూపాయలు తీసుకురాతలకిత ఎట్లా దుంగుతున్నారా ఎందుకు దుంగుతారు మంచిది కాదని నిల్లుగా చెప్పు చెప్పలేరా అట్లా దుంకోద్దాన్ని ఎన్ని రకాలు రేపు ఇంకో బిల్ దింగుతాడు రేపు ఇంకో ఇట్లా ముసలం పీగా పోసిపోతాడు అప్పుడెవరిని పట్టాలి అందుకు ఆయన చంపేయాలి నేను చట్టం తన పని చేసుకుని పోతుంది ఎటువంటి వారికైనా కూడా శిక్ష తప్పదు కూడా చెప్తున్నారు కానీ మనం చంపేయడము అదంతా కాదు ఆయనకున్నటువంటి మెంటాలిటీ ఏ కాదు నాకైనా మెండలే వస్తుంది తాగినాక నాకైనా వస్తుంది సార్ తాత ఎవరికైనా ఏంది కనిపించదు తల్లి పిల్ల కనిపించదు చంపేస్తారు సొంత చిన్నమ్మ పిల్లని చంపేయలేదా బాత్రూంలో వేసి ఇది ఊక అంతే చంపేయవలసిందే అని తల్లి లేదు లేదు ఎవరు లేడు చంపేయవలసిందే ఇంకోడు భయపడాలి అని చూసి ఆ నరకం చూసి ఆ పిల్లని ఎన్ని నరకం ఎంత నరకం చూసింది ఆ పిల్లని ఎన్ని పోట్లు పొడిచిండు నువ్వు ఉన్న కొడక పద్నాలుగు ఏళ్ళు నీకు అంత తెలివి ఎట్లకి వస్తుంది అదే మాకు కావాలి నీకు అంత నీ వెనక ఎవరు ఉన్నారు నీకు అన్నీ ఎవరు చెప్పి నేర్పి తోలిచ్చిండ్రు నీకు అంత శక్తి అంత శక్తి వచ్చింది ఇట్లా గొంతు పడుకుంటే చచ్చిపోతావు నువ్వు అని మేము కోరుకునేది ఇది ఆ పోలీసు వద్దు పుకట్పల్లలో జరిగినటువంటి విషాద ఘటన అందరినీ కలిసి వేసిందని చెప్పాలి చిన్న వయసులో ఉన్నటువంటి ఆడుకునే వయసులో ఉన్నటువంటి ఒక అబ్బాయి ఒక అమ్మాయిని క్రూరంగా చంపేసి కత్తిపోట్లతో చంపేసేటువంటి ఘటన అంతా కూడా ఇక్కడ స్థానికులంతా కూడా కలిసి వేస్తుంది అలాగే ఆ అక్కడ ఉన్నటువంటి దొంగతనం ఏదైతే చేస్తుండగా పట్టుబట్టేటువంటి అమ్మాయిని అంత కిరాతంగా చంపడం రోజు మా పిల్లలతో మా యొక్క చిన్న చిన్నారులతో ఆడుకునేటువంటి స్థానంలో ఉన్నటువంటి తను ఈ యొక్క పని చేసే విధంగా మేమంతా కూడా జీర్ణించుకోలేము పోతున్నామన్నట్టు కూడా స్థానికులు చెప్తున్నారు మనతో పాటు స్థానికులు ఉన్నారు అమ్మా నిజంగా ఆ యొక్క అబ్బాయికి ఉన్నటువంటి అంటే పరిచయమా లేకపోతే ఎలా ఉండేవారు ఇక్కడ ఇక్కడ ఈ ఆరుబిట్టే వాళ్ళు స్కూల్ పోతారు వచ్చి ఇట్లా ఆడుకొని పోతారు పిల్లలు కానీ మనకు తెలియదు కదా ఎంతమంది మస్తు మంది పిల్లలు వస్తారు ఆడతారు ఏ పిల్లలు అని అంటాం మనం టీవీలో చూసే మాకు ఈ అబ్బాయి అన్నట్టు అనిపించింది అంతేగా అమ్మాయిని అయితే మేము ఎరకబట్టం వస్తుందంట కానీ ఎరకబట్టం మేము అమ్మాయిని అయితే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులంతా కూడా రోజు వాళ్ళతో కలిసి ఆడతారు వాళ్ళంతా కూడా స్కూల్ టైం అయిపోయిన తర్వాత మార్నింగ్ సెషన్ హాలిడేస్ లలో కానీ రేపటి రోజున రేపటి రోజున తను ఇంకోసారి వస్తే మేమంతా కూడా భయపడుతున్నాం అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు మీకు ఏమైనా చిన్న పిల్లలు ఉన్నారా లేదంటే మీకు ఎలా ఉన్నారు చిన్న పిల్లలు మాకు భయమే ఉన్నది అందుకే సిటీ కెమెరా పెడదాం అనుకుంటున్నాం మేము కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లని చేసి ఉన్నా ఇక్కడ వచ్చా కొట్లాడుకుంటే కొట్లాడుకుంటే మనం చేస్తే ఎప్పుడు ఏం చేస్తాం అవునా కాదా ఎలా చూస్తారమ్మా అంత చిన్న పిల్లడు స్థాయి ఆ యొక్క మైండ్ మెచ్యూరిటీ కావచ్చు దొంగతనం చేయడమే తప్పైతే దొంగతనంతో పాటు ఒక అమ్మాయిని కత్తితో పొడిచి చంపేయడం ఎలా చూస్తారు మీరు చాలా ఘోరం మా అబ్బాయిది అబ్బాయిది చాలా ఘోరం అట్లా చెయ్యొద్దాం మా పిల్లగాడు చాలా బాధ అనిపిస్తుంది కానీ వానికి ఏదో ఒక శిక్ష ఇవ్వాలి బిడ్డ పోలీస్ స్టేషన్ లో జైలుకు పంపించిన వాన్ని మేపి చదిప్పించి ఏదో చేస్తారు అయినా కూడా చేస్తారు వాళ్ళు చదివిపిస్తారు ఏదో చేసుకుంటారు కానీ పిల్ల పిల్ల జీవితం కర పిల్ల పోయింది కదా వానికి ఏదైనా శిక్షిస్తే మళ్ళీ ఒకసారి ఎవరిని చెయ్యడు వాడు చేయాలి కాలు ఏదో చెయ్యాలి వానికి చేశాలి ఇంటి ముంగే కూర్చుని పెట్టుండ్రి వాన్ని డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి